ఎవరు నీవే? ఎట్లా పోయినా? లక్ష పదమూడుకి అమ్మినావా? వన్ లాక్ కొన్నావా? ఏ ఒకటి పదమూడు అట కదా నువ్వు. వన్ లాక్ థర్టీన్ థౌజండ్కు కొన్నాడు వ్యాపారస్తుడు జనార్దన్ కొన్నాడు. రేటు బాయన కూడా ఇస్తున్నాడు ఒక లక్ష పదమూడు వేలు అట ఫ్రెండ్స్. మరి రేట్ ఎక్కువైందో తక్కువైందో అయితే కామెంట్లో చెప్పండి. ఈయన కూడా మళ్ళా బేరం చేస్తాడు, అమ్ముతాడు. నీవెంతకు అమ్ముతావు జనార్దన్?
ఇరవై ఐదుకి అయితే అమ్ముతా.
ఒకటి ఇరవై ఐదు, పన్నెండు వేలు ఎక్కువ వస్తే అమ్ముతావు. నెంబర్ గిట్లా చెప్తావా మళ్ళా?
నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు.
నెంబర్ చెప్పు. ఈయన Janardhan eight zero seven four double eight seven six zero two. పడు పడు జనార్దన్. ఇది జనార్దన్ని నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.